అద్భుతమైన విజయం సాధించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ కంగ్రాచులేషన్స్. రియల్లీ అంటే 100% విజయం సాధించడం అనేది అన్హర్డ్. నేనైతే ఎక్కడ వినలేదు, ఎక్కడా వినలేదు. అంటే ఈవెన్ వరల్డ్ ఎక్కడైనా జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఇండియాలో మాత్రం ఎప్పుడు జరగలేదు. అందులో ఇంత 21 is a big number. 21 to 21 కొట్టడం అంటే ఇంత ఎఫర్ట్ వెనకాల 17 సంవత్సరాల శ్రమ దాని వెనకాల ఉంది. అది మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి శ్రమ. ఇంత విజయం మనందరం సాధించామంటే ఆయన 17 సంవత్సరాలు ఎంత మెంటల్గాను శారీరకంగాను ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇలాగా ఒక అందరినీ ఒక విజయ పదంలో తీసుకొచ్చారంటే is an amazing personality, amazing person. అంటే నేను మీరందరూ ఎలాగా మీ మీ నియోజకవర్గాల్లో పనిచేశారో మా అందరికీ అదృష్టం, మాకు మా ఫ్రెండ్స్ చాలామందికి అదృష్టం ఏంటంటే మా ప్రెసిడెంట్ గారి నియోజకవర్గంలో పనిచేసే అదృష్టం మాకు దొరికింది. గ్రౌండ్ లెవెల్లో మన జనసేనని అభిమానించే వాళ్ళు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, నాయకులు వాళ్ళు ఎంత ప్రేమ చూపించారంటే నేను ఆ పిఠాపురం 45 డేస్ అనేది ఒక ఎన్రిచింగ్ ఎక్స్పీరియన్స్ నా జీవితంలో. చాలా నేర్చుకున్నాను, చాలా బాధ్యత కూడా తెలిసింది నాకు. అంటే ఇంతమంది ఒక్క వ్యక్తి వెనకాల నిలబడి చేశారు. మీరు ఎవరు తప్పుగా అనుకోనంటే ఒకటే ఒక మాట, ఈసారి ఈ ఎలక్షన్స్ మీరందరూ ఎంత శ్రమ పడ్డారు, వెరీ గుడ్. కానీ ఈ ఎలక్షన్ నడిపింది ఇద్దరే ఇద్దరు, ఒకళ్ళు మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు, మిగిలింది సామాన్యమైనటువంటి జన సైనికులు, వీళ్ళు నడిపారు. ఎందుకంటే కళ్ళారా చూసే నేను అక్కడ అసలు ఎవరు నాయకులు అనేవాళ్ళు లేరు అక్కడ. నాయకుల నుంచి ఎవరు పట్టించుకోలేదు. ప్రతి వాళ్ళు ఎర్ర కండువా వేసుకోవటం చాలా అద్భుతంగా, అంటే ఎంత ప్రేమగా ఆహ్వానించేవాళ్ళు అంటే ఆఖరికి 11 years kid volunteering చేసి అందరికీ మజ్జిగ పంచుతున్నాడు. మా స్నేహితుడు అజయ్ గారు వెళ్ళి, సార్ సార్ తాగండి సార్ మజ్జిగ చల్లగా ఉంటుంది. సరే తాగిన తర్వాత ఊరికి అడిగాడు, బాబు ఎవరికేమంటావు ఓటు అని. గ్లాస్కి ఏంటి సార్, గ్లాస్కి ఏంటి. 11 సంవత్సరాల కుర్రాడు వాడు. రేపు పొద్దున్న పెద్ద అయితే 29లో వాడు ఓటర్ అవుతాడు, అంటే ఒక యువకుడు అవుతాడు. అంటే అంత పెనిట్రేట్ అయ్యింది పిల్లల్లో, పెద్దల్లో. అంటే ఆయన్ని అఫ్కోర్స్ మన ప్రెసిడెంట్ గారికి మేము ఇంత చెయ్యాలి అని మాకు ఆలోచించే లోపుగా దానికి 100 రెట్లు ఆయన వెనకాల ప్లాన్ ఉంటుంది బ్రెయిన్లో. అందుకని మేమేం చెప్పం ఇంత చేయాలని. ఎంతో నమ్మకం పెట్టుకున్నారు మన మీద. అలాగే మీ మీ నియోజకవర్గాల్లో అలాగే ఎంపీ స్థాయిని కాన్స్టిట్యుయెన్సీస్లో మీ మీద ఎంతో ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. 21 మంది ప్లస్ 2 ఎంపీలు, మీరు నథింగ్ బట్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రతినిధులు. అంటే మీలో పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటారు. సో మీలో ఒక అంటే ఇంతకు ముందు జరిగిపోయిన ప్రభుత్వం మీద మనం విమర్శించాల్సిన అవసరం లేదు, అందుకనే కాబట్టి మనల్ని ఎన్నుకున్నారు. కాబట్టి మీరు ఒక బాధ్యతాయుతంగా అద్భుతమైన సర్వీస్ చేస్తే ఇవాళ మీ 21 మంది ప్లస్ 2 ఎంపీలు ఈ పార్టీని రేపొద్దున 29లో అంటే దాదాపు అన్ని సీట్స్లోనూ పోటీ చేయగలిగే సత్తా తీసుకురావడానికి మీ మీద బాధ్యత ఉంది. ప్రెసిడెంట్ గారు మాకు ప్రెసిడెంట్ గారు చెప్పింది ఏంటంటే, ఒకసారి అన్నారు, ఆయన నేను చేయాల్సింది చేశానన్న తర్వాత మాకు కొన్ని బాధ్యతలు అప్పగించినప్పుడు మేమే ఒక్కరోజు కూడా ప్రెసిడెంట్ గారు డిస్టర్బ్ చేయాలి. కారణం ఏంటంటే ఇంత చేసిన తర్వాత కూడా సార్ ఇక్కడ ఈ ప్రాబ్లం ఉందండి నేను చెప్పడం అంత పనికి మాంతం లేదు, మేము ఎప్పుడు అని ఒక మాట చెప్పలే, మేము చేసుకుంటూ వెళ్ళాం. మాకు అందరూ బ్రహ్మాండంగా సహకరించారు. పిఠాపురం అనేది ఒక్కటే చెప్పట్లేదు, పిఠాపురం లాంటి ఎక్స్పీరియన్స్ ప్రతి వాళ్ళకి ఉంటుంది. నేను ఏం చెప్పినా మీ అందరికీ అది అర్థమవుతుంది, మీ ఊర్లో కూడా అలాగే జరిగి ఉంటుందని. Thank you అండి, మీ అందరూ అద్భుతమైనటువంటి శ్రమ చేశారు, కష్టపడ్డారు. అండ్ మనందరికీ ఒక బ్యాక్ బోను, మనందరి వెనకాల ఒక శక్తి మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు. Hats off to our president and Janasena కార్యకర్తలు. Thank you.
సుదీర్ఘమైన ప్రస్తావనలో ఎవరు కూడా ఊహించని పరిణామం ఈరోజు మనం అందరం ఇంత అద్భుతంగా ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ప్రతి ఒక్కరి హృదయాల్లో మనం కష్టపడి నిలబడిన తీరు, అదేవిధంగా రాష్ట్ర ప్రజల కోసం ఒక అంకిత భావంతో ఒకే ఒక ఆలోచనతోటి వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం నిలబడాలి.